అందరికీ శరణార్థి. నేను మీ Gorige నరసింహ కుర్మ, కుర్మ యువ చైతన్య సమితి రాష్ట్ర గౌరవ అధ్యక్షుడిని. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం కుర్మలకు ఎంతగా మోసం చేస్తుందంటే, గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి గౌరవ పెద్దలు బీర్ల ఐలయ్య గారితో, బీసీ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారితో కలిసి కొమురవెల్లి దేవస్థానం చైర్మన్ కుర్మలకు వేయాలని పదే పదే కుర్మ యువ చైతన్య సమితి లెటర్లు ఇవ్వడం జరిగింది, వారికి మొరపెట్టుకోవడం జరిగింది. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి తప్పకుండా కుర్మలకే కొమురవెల్లి దేవస్థానం చైర్మన్ ఇస్తానని కూడా మంత్రి గారు, అదేవిధంగా ప్రభుత్వ వైపు బీర్ల ఐలయ్య గారు కూడా పదే పదే చెప్పడం జరిగింది. అయినా ఈరోజు బీసీ బిల్లును ఏ విధంగానైతే బీసీలను మోసం చేసిందో అదేవిధంగా కుర్మలపై కూడా కక్షపూరితంగా చేస్తూ ఈరోజు మరొక అగ్రవర్ణాలకు కొమురవెల్లి చైర్మన్ కట్టబెట్టడం అనేది కాంగ్రెస్కు ఇది తగదు. రాబో స్థానిక సంస్థ ఎలక్షన్లో ఇప్పటికైనా మీ ఆలోచన మార్చుకొని కొమురవెల్లి దేవస్థానం చైర్మన్ కుర్మలకు ఇయ్యనట్లయితే కుర్మలంతా తెలంగాణ వ్యాప్తంగా ఆందోళన చేపడతాం. అదేవిధంగా కాంగ్రెస్ గవర్నమెంట్ దిష్టిబొమ్మలు దగ్ధం చేస్తాం. రేపు చెలో కొమురవెల్లికి పిలుపునియడానికి కూడా మా సంఘ సభ్యులతో మాట్లాడి చెలో కొమురవెల్లి పిలుపునిచ్చి రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము ముందుకెళ్తామని తెలియజేస్తూ, ఇప్పటికైనా మీ ఆలోచన మార్చుకొని కుర్మలకు కొమురవెల్లి దేవస్థానం చైర్మన్ ఇయ్యనట్లయితే యావత్ కుర్మలంతా రేపు స్థానిక సంస్థ ఎలక్షన్లో కాంగ్రెస్కు వ్యతిరేకంగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, బీసీ బిల్లులో ఏ విధంగా మోసం చేసిరో బీసీలో భాగమైన మా కుర్మలను అంతకంటే అవమానిస్తూ ఘోరంగా మోసం చేస్తూ ఈరోజు చైర్మన్ పదవి ఇవ్వకపోవడం అనేది తాన ద చాలా దౌర్భాగ్య పరిస్థితి. ఇప్పటికైనా సంతలో పశువులను అమ్ముకున్నట్టు స్థానికంగా ఉన్న చైర్మన్ పదవులను ఎన్ని లక్షలు ఇస్తావు, ఎన్ని కోట్లు ఇస్తావు అని అమ్ముకుంటున్న లోకల్ ప్రజాప్రతినిధులు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు బుద్ధి చెప్పే విధంగా మేము రేపు కార్యాచరణ రచించబోతున్నాం. ఇప్పటికైనా స్పందించి కురుమలకు కొమురవెల్లి దేవస్థానం ఇస్తే తప్ప స్థానిక సంస్థల్లో కాంగ్రెస్కు మనుగడ ఉండదని మరొకసారి హెచ్చరిస్తూ, రేపు మా సంఘ సభ్యులతో మాట్లాడి భవిష్యత్ కార్యాచరణ ప్రకటించి తెలంగాణ వ్యాప్తంగా ఆందోళన చేపడతాం. స్థానిక ఇన్ఛార్జ్ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు కూడా మా కుర్మలపై ఎందుకు ఇంత వివక్ష చూపుతున్నాడు అనేది ఆలోచించాలి. అక్కడ స్థానికంగా ఉన్న కంచె రాములు గారు అనేక సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తుండు, ఆయన ఎందుకు ఎలిజిబుల్ కాదు కొమురవెల్లి దేవస్థాన చైర్మన్కు? అంతేకాకుండా తెలంగాణలో చాలామంది కుర్మజులు కాంగ్రెస్ పార్టీకి వినయంగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ మాకు స్థానిక కార్పొరేటర్ ఫిర్యాదు కార్పొరేటర్ కవిడ పోచయ్య గారు కూడా ఆ స్థా చైర్మన్ పదవి ఆశించడం జరిగింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలామంది కుర్మలు కాంగ్రెస్ పార్టీకి వినయంగా పనిచేస్తూ చైర్మన్ పదవి ఆశించిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరినీ ఎందుకు పరిగణలోకి తీసుకోలేదు? ఓన్లీ అగ్రవర్ణాలకే ఎందుకు కట్టబెట్టాల్సి వస్తుంది? ఇది ఆలోచించుకొని పునరాలోచించి తప్పకుండా ఇప్పటికైనా మించింది లేదు, మా కుర్మలకు చైర్మన్ పదవి ఇస్తే తప్ప మేము ఊకునేది లేదు. రేపు కొమురవెల్లిలో కూడా ఆందోళన చేపడతాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడికక్కడ ప్రభుత్వ దిష్టిబొమ్మలు దగ్ధం చేయడానికి, రాస్తారోకులు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ మరొకసారి గవర్నమెంట్కు హెచ్చరిక చేస్తున్నాం. ఇప్పటికైనా ఆలోచించండి. కురుమల్లో నిజంగా కాంగ్రెస్ పనిచేసిన వ్యక్తులకే నువ్వు కొమురవెల్లి చైర్మన్ ఇవ్వాలని తెలియజేస్తూ, లేనట్లయితే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని తెలియజేస్తున్నాం. జై కుర్మా, జై KYCS.